హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను అపూర్వ వైపు చూస్తూ ఉంటే, ఏంట్రా నేను ఇక్కడ అడుగుతుంటే నువ్వు అపూర్వ వైపు చూస్తున్నావు, అపూర్వ రమ్మందా అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే పక్కనే ఉన్న కృష్ణప్రసాద్ని చూసి, నాకు తెలిసి కృష్ణప్రసాద్ నువ్వే రమ్మనింటావు అని చెప్పేసి శరత్చంద్ర అనగానే ఇక గగన్ అయితే కాదు అని చెప్పేసి అంటాడు. ఆ తర్వాత ఏమో ఇక గగన్ అయితే భూమి వైపు చూస్తూ ప్రేమగా నవ్వుతూ ఉంటే ఇక అది చూసి శరత్చంద్ర అయితే, నాకు తెలుసురా నువ్వు భూమి కోసం వచ్చావు అని నాకు తెలుసు, నీకు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు లజ్జ అనేటివి ఏమీ ఉండవు, నీ పుట్టుకే అలాంటిది, పద అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే గగను చేయి పట్టుకొని బయటికి పంపబోతూ ఉంటే ఇక అప్పుడే మినిస్టర్ శరత్చంద్ర అని చెప్పేసి పిలుస్తాడు. దాంతో ఇక శరత్చంద్ర అయితే మినిస్టర్ గారిని చూసి చెయ్యి వదిలేసి మినిస్టర్కి నమస్తే పెడుతూ, నమస్తే మినిస్టర్ గారు, మీరు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మినిస్టర్ కూడా ఏమ్మా అపూర్వ బాగున్నావా అని చెప్పేసి అందరినీ పలకరించి తర్వాత ఏమో by the way he's Mister Gagan, తనని నేనే తీసుకొచ్చాను, గగను మన పార్టీకి యాభై లక్షలు ఫండ్ ఇచ్చి మన పార్టీ మెంబర్ అయ్యాడు, ఏదో మాట్లాడాలి అంటేను వెళ్తూ వెళ్తూ మాట్లాడొచ్చు అని చెప్పేసి నేనే తీసుకొచ్చాను, such a nice person Gagan, he's Mister Sarath Chandra అని చెప్పేసి మినిస్టర్ గారు పరిచయం చేయగానే ఇక శరత్చంద్ర అయితే షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే ఇక గగన్ అయితే షేక్ హ్యాండ్ ఇవ్వకుండా నమస్తే పెడతాడు. అబ్బాయి చాలా తెలివిగా మీ ఇద్దరు ప్రాణాలు కాపాడాడమ్మాయి అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక మినిస్టర్ అయితే, చూసావా శరత్చంద్ర, చిన్న వయసులోనే ఎంత సంస్కారమో, సైలెంట్గా ఉన్నావేంటి శరత్చంద్ర, పార్టీ లేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటే రండి సార్ అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నన్నే కాదు తనని కూడా బాగా చూసుకోండి అని చెప్పేసి మినిస్టర్ అనగానే ఇక అపూర్వ అయితే అలాగేనండి మీరు వెళ్ళండి అని చెప్పేసి మినిస్టర్ని పంపించేసి రారా మెక్కుదూ కానీ అని చెప్పేసి అనగానే ఇక సుజాత అమ్మాయి అమ్మాయి మర్యాద అనగానే ఇక అపూర్వ అయితే గగన్ గారు రండి భోజనం చేద్దురు కానీ అని చెప్పేసి ఎంతో మర్యాదగా పిలుస్తూ ఉంటుంది అపూర్వ. ఇక గగన్ అయితే ఇంత మర్యాదగా పిలిస్తే రాకుండా ఉంటానా అదండి అని చెప్పేసి ఇక గగను లోపలికి వెళ్ళి సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటాడు. ఇక అపూర్వ అయితే అది చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంటికి వచ్చిన గెస్ట్లని ఎలా చూసుకోవాలో తెలీదా, నాకు జ్యూస్ కావాలి అని చెప్పేసి గగను అనగానే లక్ష్మి జ్యూస్ తీసుకురా అని చెప్పేసి అపూర్వ పని వాళ్ళకి చెప్తూ ఉంటుంది. ఏ నో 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 వాళ్ళు కాదు నువ్వే వెళ్ళి తీసుకురా అని చెప్పేసి గగను అనగానే ఏంటి నేను తీసుకురావాలా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అతిథిని అలా చూసుకుంటాను ఇలా చూసుకుంటాను అని చెప్పి ఏదో ప్రగల్భాలు పలికావు, మరి ఇదేనా చూసుకోవడం అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. And one more thing, juice already ఉన్నది కాకుండా నువ్వే స్వయంగా నీ చేతులతో చేసి తీసుకురా అని చెప్పేసి గగను అనగానే ఇక అపూర్వ అయితే కోపంగా చూస్తూ ఉంటే ఏంటి అలా చూస్తున్నావు, ఈ పార్టీకి పిలిచింది నీ కూతురు అని చెప్పి మీ ఆయనకి చెప్పేనా అని చెప్పేసి గగను అనగానే ఇప్పుడేంటి స్వయంగా నా చేతులతోనే జ్యూస్ కలిపి తీసుకురావాలి అంతే కదా అని చెప్పేసి అపూర్వ గగన్ కోసం జ్యూస్ తీసుకుని రావడానికి లోపలికి వెళ్తుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ అయితే శారదకి ఫోన్ చేస్తూ ఉంటాడు. లైన్ కలవకపోవడంతో ఏంటి పెద్దమ్మ ఇప్పుడే సిగ్నల్స్ రాకుండా ఉండాలా అని చెప్పేసి ఆ చేసేద్దాం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం దేవుడా అని అనుకుంటూ ఇక చెర్రీ అయితే పూర్ణి ఫోన్కి కాల్ చేస్తాడు. పూర్ణి ఫోన్ లిఫ్ట్ చేసి హలో భూమి అనగానే చరవాణిలో చరణం భూమిది మాత్రమే ఉండదు మహారాణి, పల్లవిగా ఈ పౌరాణికం కూడా ఉండవచ్చు కదా అని చెప్పేసి చెర్రీ అనగానే ఒరే పిచ్చి పుల్లయ్య అయినా నాతో నీకు మాటలేంట్రా అని చెప్పేసి పూర్ణి అంటుంది. అచటకే వచ్చింటిని పెద్దమ్మ వారితో మాట్లాడడానికి పెద్దమ్మ వారి చరవానికి మీట నొక్కింటిని, అది అందుబాటులో లేక నీకు చేయవలసిన అగత్యం పట్టినది అని చెప్పేసి చెర్రీ అనగానే ఒరే ముందు నువ్వు తిన్నగా మాట్లాడకపోయావే అనుకో మనిషిని పెట్టి మరీ మర్డర్ చేయిస్తాను అని చెప్పేసి పూర్ణి అనగానే పెద్దమ్మతో మాట్లాడాలి అంటున్నాను అని చెప్పేసి చెర్రీ అనగానే అలా తిన్నగా ఏడవచ్చు కదరా అని చెప్పేసి పూర్ణి అంటుంది. అంటే ఇప్పుడు నేను ఏడ్చానా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే నోరు ముయిరా అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శారద వచ్చి ఫోన్లో ఎవరు పూర్ణి అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇంకెవరు ఆ పిచ్చి పుల్లయ్య గాడే నీతో మాట్లాడాలంట ఇదిగో అని చెప్పేసి శారదకి ఫోన్ ఇస్తాడు. ఇక శారద చెర్రీ అనగానే పెద్దమ్మ నువ్వు కూడా నన్ను పిచ్చి పుల్లయ్య అని ఫిక్స్ అయిపోయావా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే చాచా అలా ఏం లేదు నాన్న, ఇది నిన్ను తప్ప ఇంకెవరిని తిడుతుంది చెప్పు, అందుకే నువ్వని అనుకున్నాను, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు అని చెప్పేసి శారద అడగగానే అన్నయ్య నక్షత్ర బర్త్డే పార్టీకి వచ్చాడు, అది చెప్పాలని నీకు ఫోన్ ట్రై చేస్తుంటే నీ ఫోను కలవలేదు అని చెప్పేసి చెర్రీ అనగానే అన్నయ్య అక్కడికి రావడం ఏంట్రా, అక్కడ ఏమైనా గొడవ జరుగుతుందా అని చెప్పేసి శారద అడుగుతుంది. ప్రస్తుతానికైతే అలాంటిదేం లేదు పెద్దమ్మ, వాతావరణం కూల్గానే ఉంది, మీరైతే ఏం కంగారు పడకండి అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక శారద అయితే ఇల్లు ముట్టించి ఒళ్ళు వణుకుతుందా అన్నట్టు ఏం మాట్లాడుతున్నావురా, వాడు అక్కడికి వస్తే గొడవే కదా అవుతుంది, అసలు వాడు అక్కడికి ఎందుకు వచ్చినట్టు అని చెప్పేసి శారద చెర్రీని అడుగుతూ ఉంటే అయ్యో పెద్దమ్మ అది నాకు తెలిస్తే నేను నీకెందుకు కాల్ చేస్తాను, అది అన్నయ్యని అడిగి తెలుసుకుంటాను, ఒకవేళ గొడవ ఏమైనా అయితే నేను వెంటనే మీకు అప్డేట్ ఇస్తాను, మీరేమీ భయపడకండి, ఇప్పుడు వెళ్ళి అన్నయ్యతో మాట్లాడతాను అని చెప్పేసి చెర్రీ ఫోన్ పెట్టేస్తాడు. తర్వాతేమో శారద వీడేంటి ఇంత షాక్ ఇచ్చాడు అని చెప్పేసి అంటూ ఉంటే వాడి మాటలతో నీకు కూడా షాక్ ఇచ్చాడా అని చెప్పేసి పూర్ణి అంటుంది. షాక్ ఇచ్చేది వాడు కాదే, మీ అన్నయ్య నక్షత్ర బర్త్డే పార్టీకి వెళ్ళాడంట అని చెప్పేసి శారద చెప్పగానే ఇక పూర్ణి అయితే షాక్ అయిపోతుంది. తర్వాత ఏమో మినిస్టరు ఇంకా శరత్చంద్ర గగను అందరూ ఒకే దగ్గర కూర్చొని ఉంటారు. ఇక అప్పుడే పనమ్మాయి జ్యూస్ తీసుకురాగానే ఇక శరత్చంద్ర అయితే అక్కడున్న వాళ్ళందరికీ ఇచ్చి గగన్కి ఇవ్వడు. తర్వాత ఏమో ఇక పనమ్మాయి గగన్కి జ్యూస్ ఇస్తుంటే ఇక గగను తీసుకోకపోవడం చూసి మినిస్టర్ గారు అయితే నా గెస్ట్కి మీరు జ్యూస్ ఇవ్వలేదని ఫీల్ అయినట్టున్నాడు అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి ఇక శరత్ చంద్ర తన చేతులతో స్వయంగా గగన్ అని చెప్పేసి గగన్కి జ్యూస్ ఇస్తాడు. తర్వాత ఏమో గగను ఎక్స్క్యూజ్ మీ సార్ ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఇక వాళ్ళ దగ్గర నుండి పక్కకు వచ్చి భూమి కోసం పార్టీలో వెతుకుతూ ఉంటాడు. ఇక అది చూసిన భూమి అయితే నా కోసమే తిరిగేస్తున్నట్టున్నారు, ఎదురైతే ప్రేమిస్తున్నావా అని చెప్పి అడిగేస్తారు అమ్మో అని చెప్పేసి ఇక గగన్ని చూసి గగన్కి కనపడకుండా భూమి పక్కనే దాక్కుంటూ ఉంటుంది. ఇంకొక వైపు అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి చెర్రీ గగన్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక గగన్ కనపడడంతో సోదర సోదర అని చెప్పేసి అరుస్తూ పరిగెత్తుకుంటూ రావడంతో ఇక గగన్ అయితే ఏంట్రా ఆ అరుపులు, కాస్త డీసెన్సీ మెయింటైన్ చేయరా అంటాడు. దాంతో చెర్రీ సారీ సోదరా, ఇందాకటి నుండి నీ కోసం వెతుకుతున్నాను, కనపడేసరికి కంగారు పడుకుంటూ వచ్చాను అని చెప్పేసి చెర్రీ అనగానే మ్యాటర్ ఏంటో చెప్పు అని చెప్పేసి గగను అంటాడు. అవును నువ్వు పెద్దమ్మకి చెప్పి రాలేదా అని చెప్పేసి చెర్రీ అడగగానే చెప్తే రాణిస్తుందా అని చెప్పేసి గగను అంటాడు. అవును మరి అసలు నువ్వు ఎందుకు వచ్చావు అంటే ఇది నేను అడుగుతున్నట్టు కాదు పెద్దమ్మ అడుగుతున్నట్టు అని చెప్పేసి చెర్రీ అడగగానే భూమి కోసం అని చెప్పేసి గగను అంటాడు. ఆ మాట వినగానే ఇక చెర్రీ అయితే భూమి కోసమా అని చెప్పి గగను గతంలో ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అన్న విషయాన్ని గుర్తు చేసుకొని భూమి కోసమా, భూమి కోసం ఎందుకు సోదరా, ఏం అర్థం కావట్లేదు సోదరా అని చెప్పేసి చెర్రీ టెన్షన్ పడుతూ ఉంటే ఇక అటుగా వెళ్తున్న కృష్ణప్రసాద్ అయితే రే ఎందుకురా అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే అన్నయ్య భూమి కోసం వచ్చాడంట నాన్న అని చెప్పేసి చెర్రీ అంటాడు. వాడు భూమి కోసం వస్తే నీకెందుకురా టెన్షన్ అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఏమీ తెలియనట్టు అలా అడుగుతావేంటి నాన్న, లవర్స్ ఎక్కడైనా ఒకరినొకరు టీస్ చేసుకుంటే బాగుంటుంది, ఇక్కడ నాన్నలు టీస్ చేస్తుంటే ఏం బాగాలేదు అని చెప్పేసి ఇక చెర్రీ లోపలికి వెళ్ళి భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి గగన్ నుంచి తప్పించుకొని వస్తూ ఇద్దరు అలా డాష్ ఇచ్చుకోగానే ఇక భూమి అయితే అయ్యో సారీ చెర్రీ చూసుకోలేదు అని చెప్పేసి సారీ చెప్తుంటే it's okay భూమి, నువ్వు చూసి పడ్డా కూడా నాకు ఓకే, యాక్చువల్లీ నేను నీకోసమే వెతుకుతున్నాను, దేవతలాగా ఎదురయ్యావు అని చెప్పేసి చెర్రీ అనగానే చెప్పాలి అనుకున్నదేదో తిన్నగా చెప్పు చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. అయ్యో మా అన్నయ్య నీకోసమే వచ్చాడంట అని చెప్పేసి చెర్రీ అనగానే అయ్యో ఇతనికి కూడా చెప్పేశారా ఏంటి అని చెప్పేసి భూమి తన మనసులో అనుకుని ఎందుకు వచ్చారో ఏమైనా చెప్పారా ఏంటి అని చెప్పేసి భూమి అంటుంది. లేదు నీకోసమే వచ్చాను అని చెప్పి నిన్ను వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు. అప్పటి నుండి నాకు ఒకటే టెన్షను, మా అన్నయ్య ఎవరో అమ్మాయిని ప్రేమించాను అని చెప్పాడు, ఆ అమ్మాయికి గుళ్ళో I love you అని కూడా చెప్పాడంట. ఆ అమ్మాయి తిరిగి సమాధానం చెప్పేలోపు ఎవడో బద్మాష్ గాడు వచ్చి అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇక భూమి కోపం వచ్చి ఏ చెర్రీ అని చెప్పేసి కోప్పడుతూ మాటలు తిన్నగా రాని అంటుంది. అది చూసి చెర్రీ అయితే అయ్యో కూల్ భూమి, అయినా వాణ్ణేమన్నా తిడితే నీ కోపం రావడం ఏంటి అని చెప్పేసి చెర్రీ అనగానే అంటే ఆ అమ్మాయికి సంబంధించిన వ్యక్తి అంటే పెద్ద మనిషి అయ్యుంటాడు కదా, అలాంటి పెద్దవాళ్ళని తిట్టడం తప్పు అని నా ఉద్దేశం అని చెప్పేసి భూమి అంటుంది. బద్మాష్ వెధవ అన్నాడు కానీ చిన్న పెద్ద అనేది నేను చెప్పలేదే అని చెప్పేసి చెర్రీ అడగగానే అయ్యో దొరికేశానే ఇప్పుడు ఎలా కవర్ చేయాలి అని చెప్పేసి భూమి తన మనసులో అనుకొని, అంటే మీ అన్నయ్యని కొట్టి ఆ అమ్మాయిని తీసుకెళ్ళాడు అంటే పెద్ద మనిషి అయ్యుంటాడు కదా అని చెప్పేసి భూమి అంటుంది. మా అన్నయ్యని కొట్టాడు అని ఆ అమ్మాయిని లాక్కెళ్ళాడు అని ఇవన్నీ నేను చెప్పలేదే, అయినా ఇవన్నీ నీకెలా తెలుసు అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. ఇక భూమి అయితే అంటే అది అని చెప్పేసి తడబడుతూ ఉంటే ఇక చెర్రీ అయితే అక్కడెక్కడో మా అన్నయ్య గుళ్ళో ఆ అమ్మాయికి I love you చెప్పి ఇక్కడేమో నిన్ను వెతుకుతున్నాడు, ఇక్కడ నేను చెప్పక ముందే గుళ్ళో ఏం జరిగిందో కళ్ళ కట్టినట్టు చూసినట్టుగా నువ్వు చెప్పేస్తున్నావు, అంటే మా అన్నయ్య ప్రేమిస్తుంది నిన్న అని చెప్పేసి చెర్రీ అడగగానే భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో చెర్రీకి నిజం తెలుస్తుందా? భూమి మనసులో మాట గగను చెప్పించగలుగుతాడా లేదా అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.